Hello guys, good morning from Tiruvannamalai, Tamil Nadu. Just ఇప్పుడే రీచ్ అయ్యాం. టైం వచ్చేసి 3:30 అయ్యింది. మనం యాక్చువల్గా 11కి వద్దామని ఎక్స్పెక్ట్ చేసాం, బట్ టైం బాగోక 3:30కి వచ్చాం. రూమ్స్ చూసుకుని ఇప్పుడు ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేద్దాం. రూమ్ దగ్గరికి వెళ్దాం. క్లైమేట్ అయితే మాత్రం మంచి చిల్లుగా తయారైంది. ఏంటి ఓకే ఓకే కన్వర్షన్, మాకు ఎలాగో తమిళ రాదు కదా, ఇవన్నీ కూడా గూగుల్ ట్రాన్స్లేటర్లో కన్వర్ట్ చేసుకుని చూస్తున్నాము. చాలా వరకు ఇంగ్లీష్లో లేవు, మ్యాక్సిమం తమిళ్లోనే ఉన్నాయి. మనకేమో తమిళ రాదు, హిందీ, ఇంగ్లీషు, తెలుగు ఓకే అయితే ఓకే. వర్షం అయితే గట్టిగా పడేలాగా ఉంది, చల్లగా గాలి వేస్తుంది. అసలు రూమ్స్ కోసం తిరుగుతున్నాం కానీ రూమ్స్ అయితే లేనే లేవు ఎక్కడ. ఆల్మోస్ట్ ఒక 10-15 దగ్గర అడుగుంటాం, ఒక్క దగ్గర కూడా రూమ్స్ లేవన్నారు. డార్మిటరీకి వెళ్ళిపోవాలి, ఇంకా రాగానే వచ్చి పడిపోతారు. ఇంకా రూమ్స్ రూమ్స్ అని అనుకున్నాం. దా రండి రండి రండి, లేట్ అయిపోయింది. సో ఇంకా ఫైనలీ డార్మిటరీ అయితే తీసుకోవాలి. ఆల్మోస్ట్ టెంపుల్ గోపురం, మెయిన్ గోపురం దగ్గరకు వచ్చేసాం, చూపిస్తాను చూడండి. కానీ ఇప్పుడే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. టైం వచ్చేసి 6:15 అయ్యింది. రెండు బుద్ధిమంతుల్లో బొట్లు పెట్టుకుని. సో ఇప్పుడు 6:15 అయింది కాబట్టి మా ఎస్టిమేషన్ ప్రకారం విషయం ఎంత టైం పడుతుంది? 6 అవర్స్ తిరిగి దాన్ని బట్టి ఒక 5 అవర్స్ 6 అవర్స్ అలా పట్టచ్చు అంట.
అంటే 6 అవర్స్ అంటే మనం తిరిగేదాన్ని బట్టి.
He is experienced person, already 5 times వచ్చాడు. సో మ్యాటర్ ఏంటంటే నైట్ మ్యాటర్ అలాగ అయ్యింది కదా బస్సులు అవిని. దాని తర్వాత రూమ్స్ ఎతికాం కదా, అసలు వీకెండ్ లో వచ్చాం అనమాట మేము. మండే వరకు రూమ్స్ అయితే ఉండవు అని చెప్పేసి కరాఖండిగా చెప్పేసారు. ఆల్మోస్ట్ ఒక 20 హోటల్స్ అయితే చెక్ చేసాము. ఆఖరికి ఒక డార్మెటరీ తీసుకున్న వేస్ట్. 5 వరకునే ఓన్లీ డార్మెటరీ అన్నారు. మేము ప్రదక్షిణ చేసుకుని దర్శనం అది చేసేటప్పుడు ఈవినింగ్ అలాగ అయిపోద్ది. సో డార్మెటరీ తీసుకున్న వేస్ట్. సో ఫ్రెష్ అప్ అయ్యామంతే. ఫ్రెష్ అప్ అవ్వడానికి ఈచ్ పర్సన్ 100 రూపీస్. మా లగేజ్ ఉంది కదా, బ్యాగ్స్ పెట్టడానికి ఒక్కొక్క లాకర్కి 200 తీసుకున్నారు. క్లైమేట్ మీరు చూసారా, మొత్తం ఫుల్గా మబ్బు. ఆల్రెడీ మీరు అబ్జర్వ్ చేసుకుంటే మొత్తం తడిసిపోతున్నాము. సో మేము ఏం చేసామంటే ఇది రైనీ సీజన్ కదా, ఎలాగ ఎక్స్పెక్టెడ్ మేబీ వర్షం రావచ్చు అని చెప్పేసి రెయిన్ కోట్స్ క్యారీ చేసాము. ఇంకొక థింగ్, నేను ఇప్పుడు వాయిస్ మాట్లాడుతున్నాను కదా, సో నేను మైక్తో మాట్లాడుతున్నాను.
ఈ నాయిస్లో మైక్ లేకుండా మాట్లాడితే మీకైతే అస్సలు చూడడానికి అవ్వదు. కాబట్టి వర్షం వస్తుంది, వర్షంలో మైక్ అంటే డ్యామేజ్ అయిపోతుంది మైక్ ఖచ్చితంగానే. నేను మైక్ అయితే లోపల పెట్టేస్తాను, రెయిన్ కోట్ అయితే వేసుకుంటాము. మీకు ఈసారి నుంచి వచ్చే వాయిస్ అంతా కూడా డైరెక్ట్ కెమెరాలో రికార్డ్ అవుతుంది కాబట్టి కొంచెం నాయిస్ వస్తుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. వర్షం వల్ల చూడండి గుడి ఫ్రంట్, ఇక్కడ నుంచే మేము స్టార్ట్ అవుతాము. ఒకసారి గుడి ఫ్రంట్ వ్యూ చూపిస్తాను, నా ముందే ఉంది, ఒకసారి చూడండి. ఇదే స్టార్టింగ్ పాయింట్. ఇదిగోండి మనం ఇప్పుడు దర్శనం చేసుకుని వచ్చాము. ఇదే ఇంద్రలింగం. ఇలా చాలా టెంపుల్స్ ఉంటాయి కదా,
గుడి చుట్టూ టెంపుల్స్ ఉంటాయి. టెంపుల్స్ అన్ని చూసుకుని వెళ్ళాలి.
మొత్తం మనం ప్రదక్షిణ చేసే దారంతా కూడా ఇలా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటూనే ఉంటాయి. బట్ టెంపుల్ లోపల తీయడానికి లేదు.
ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత.
ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందంట. ఇప్పుడు మనం చూసింది అయితే ఇంద్రలింగం. మా బ్యాడ్లో కొద్ది రోడ్డు కన్స్ట్రక్షన్లో ఉంది, రాళ్ళు అయితే సపక్ సపక్ మంది దిగిపోతున్నాయి అసలు. చూసారా బోర్డు మీద మ్యాప్ ఉంది, లింగాలు ఎక్కడెక్కడ ఉంటాయి చెప్పాను కదా. ఈ గిరి ప్రదక్షిణ చేసినప్పుడు లింగాలు ఉంటాయని చెప్పేసి మొత్తం అన్నీ కూడా. ఈ ఎదురు కనిపిస్తుంది కదా, ఇది కాళికామాత టెంపుల్ అంట. సో ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ హిజ్రాలో ట్రాన్స్జెండర్స్ ఉంటారు కదా, వాళ్ళు మనకి దిష్టి తీసి నిమ్మకాయ కింద వేసి తొక్కుతారంట. సో ఇది ఇక్కడ ఆచారం. మనకు కావాలనుకుంటే వెళ్ళి దిష్టి తీయించుకుని నిమ్మకాయ తొక్కించుకోవచ్చు.
అదిగో అదిగో
అదిగోండి అక్కడ చూసారా, అది నేను వీడియో ఫుల్గా అయితే తీయట్లేదు, మళ్ళీ బాగోదు కదా వాళ్ళు చూస్తేనే, అందుకని మేమైతే ఏమి తీయించుకోవట్లేదు, జస్ట్ బయట నుంచే దండం పెట్టేసుకుని వెళ్ళిపోతాం.
లోపలికి వెళ్ళొచ్చా?
ఇంకోండి కింద చూసారా మొత్తం నిమ్మకాయలు అన్నీ జాగ్రత్తగా చూసుకున్నాడు అంటే తొక్కకుండాను. మనం తిరుగుతున్నంతసేపు ఇలా ఏదో టెంపుల్స్ వస్తూనే ఉంటాయి. బట్ నేను ఏవైతే లింగాలు ఉన్నాయో శివలింగం టెంపుల్స్ అవి మాత్రమే మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే ఈ గుడి రిలేటెడ్ అవే. సో ఫ్రంట్ రమణ మహర్షి ఆశ్రమం ఉంది అంట, అక్కడికి వెళ్ళాక చూపిస్తాను.
అదిగో బోర్డు కనబడుతుంది కదా పైన గ్రీన్ కలర్లో.
ఏది అదిగో గ్రీన్ కలర్ బోర్డు ఆర్చ్ కనిపిస్తుంది కదా మీకు, అది రమణ మహర్షి ఆశ్రమం. Coffee break. తాగు తాగు కాఫీ లవర్. నెస్కేఫీ కాదు, గుడ్డు కేఫీ కాదు, కప్పు నెస్కేఫీ అంతే, కాఫీ లోకల్. కొబ్బరిమవ్వు 100 గ్రామ్స్ 50 రూపీస్ అంట. ఎప్పుడు తినలేదు, ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైం. చూద్దాం అసలు టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని. ఇది స్వీట్ తాటి బెల్లం, ఇది హాట్ కారం,
కారం.
బాగుంది.
మేము నంది ఆకారం కనిపిస్తుందంట. ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తాను అసలు కనిపిస్తుందా లేదా. చూసారా, ఇదిగో నంది హెడ్ ఎక్కడ, సారీ నా వేలు వస్తుంది ఇక్కడ చూసారా, అది నంది హెడ్. బాగా అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి ఇక్కడ నుంచి మనకి మొత్తం కొండ వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది. చూసుకోండి, ఇదంతా మొత్తం తిరువన్నమలై కొండ. ఇప్పటికొచ్చి ఇక్కడే ఫుల్ కొండ కనిపించింది, మిగిలిన అన్ని చోట్ల ఫుల్గా కనిపించలేదు, చిన్న చిన్న మొక్కలే కనిపించాయి. చూసారా ఎంతమంది ప్రదక్షిణ చేస్తున్నారు. కొంచెం వికెట్ లైట్గా అవుట్ అయ్యింది. టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 9:26. ఇంకా అరౌండ్ 6 కిలోమీటర్స్ అయితే ఉంది. సో ఏదైనా తాగుదాం చల్ల చల్లగానే ఆగాము. బట్ ఇక్కడ తమిళనాడులో అబ్జర్వ్ చేసింది ఏంటంటే అసలు కూలింగ్గా వాడట్లేదు, ఇలా చాలా లైట్ కూలింగ్ యూజ్ చేస్తున్నారు. మాకేమో ఈ ఎండ వేడికి చల్లగా తాగాలనిపిస్తుంది కానీ కూలింగ్ దొరకట్లేదు. మళ్ళీ ఒక 2 minutes gap తీసుకున్నాము. మన వాళ్ళు అక్కడ ఉసిరికాయలు తీసుకుంటున్నారు. మేమైతే బ్రేక్ పెద్ద ఎక్కువగా తీసుకోలేదు, 3 టైమ్స్ అనుకుంటా కదా దీంతో కలిపి అంతే. ఇది థర్డ్ టైం అంతే, పెద్దగా బ్రేక్ అయితే ఏం తీసుకోలేదు. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక 3.5 hours అయ్యింది ఇప్పటికి. ఇంకా నాకు తెలిసి ఒక 3 కిలోమీటర్స్ ఉండొచ్చేమో రఫ్గా, ఒక 2 to 3 kilometers ఉంటుంది అంతే. ఆల్మోస్ట్ ఎండింగ్ అయితే రీచ్ అయిపోయాం.
4 అవర్స్లో రీచ్ అయిపోయాము.
నాకు తెలిసి ఒక 4 hours maximum, టోటల్గా 4 hours పట్టినట్టు. అండ్ ఇంకొకటి నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఇక్కడ దారిలోనే మొత్తం అంతా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, తినడానికి కానీ తాగడానికి కానీ అసలు లోటే లేదు మనకి. ఇంకా కాళ్ళకి మసాజర్స్, తినడానికి food, different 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 type of foods, snacks, ఇంకా టిఫిన్స్, ఇంకా తాగడానికి అయితే కూల్ డ్రింక్స్లు, జ్యూసులు, ఇంకా అన్లిమిటెడ్. పైగా ఎక్కడెక్కడో కాకుండా దగ్గర దగ్గరగానే ఉన్నాయి. మీరు ప్రదక్షిణ చేస్తున్నంతసేపు అయితే మీకు ఫుడ్ విషయంలో కానీ వాష్రూమ్స్ విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎండ అయితే దంచి కొడుతుంది. మార్నింగ్ వరకు బాగానే ఉంది మబ్బు మబ్బు కానీ ఎండ పీక్స్కి వచ్చే టైంకి అయితే చదవకొడుతుంది. ఇప్పుడు మోక్ష ద్వారం దగ్గరికి వచ్చాము. చూడండి, అదిగో లైన్ కనిపిస్తుంది కదా, చాలా పెద్ద లైన్ ఉంది, చివరి వరకు ఉంది. మనం మోక్ష మార్గంలోకి వెళ్ళాలంటే నా గెస్ ప్రకారం పడుతుంది 1 hour పైనే పడుతుంది, 2 hours కూడా పట్టచ్చు.
1 hour 2 hours కూడా పట్టద్ది.
2 hours కూడా పడుతుందా? 2 hours వరకు పట్టచ్చు అంట, ఎందుకంటే ఒక్కొక్కరు దూరం వెళ్ళాలి కదా. ఇప్పుడు మోక్ష ద్వారం ఎప్పుడు డైరెక్ట్గా చూడలేదు, జస్ట్ కనీసం చూడడానికన్నా ఛాన్స్ ఉంటుంది కదా అని చెప్పేసి ఒకసారి వెళ్ళి చూస్తున్నాము.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ లైన్ మొత్తం ఇదంతా కూడా చాలా పెద్దది ఉంది. సో అదండి, లైన్లోకి అయితే వెళ్తాము. టైం ఇప్పుడు 11:35 అయ్యింది. వన్స్ దర్శనం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. అప్పుడు ఎంత టైం పట్టింది, ఏం ఎక్స్పీరియన్స్ అన్నది కూడా షేర్ చేస్తాను. వెయిట్ చేస్తూ ఉండండి. హలో గైస్, మొత్తానికి ఇప్పుడు ఒక రూమ్ తీసుకుని టెంపుల్ దగ్గరలోనే ఒకసారి మీకు బయటికి వెళ్ళి కూడా చూపిస్తాను ఈ రూమ్ ఎక్కడ తీసుకున్నాం అన్నది. దర్శనానికి అయితే లైన్లో వెళ్దాం అనుకున్నాం, కానీ ఎంత టైం పడుతుంది చూపు, 6 hours 7 hours పడుతుంది. మార్నింగ్ 6కి వెళ్ళిన వాళ్ళు జస్ట్ ఇప్పుడే బయటకు వచ్చారు. ఇప్పుడు టైం వచ్చేసి 12:40 అయింది టైము. మార్నింగ్ 7కి వెళ్ళిన వాళ్ళు ఇంకా లైన్లోనే ఉన్నారు. సో మాకు భయం వేసింది అసలు 6 to 7 hours అంటే 2 days నిద్రలేదు తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు ప్రదక్షిణ చేసాం కదా, మాకు మా వల్ల కాదు ఇంకా లైన్లో ఉండడం అనేది, అందుకే రూమ్లోకి వచ్చేసాము. ఒకసారి ఈవినింగ్ 4కి ఒకసారి అలా 4 తర్వాత 5, 6 ఆ టైం ఒకసారి జస్ట్ చెక్ చేస్తాము టెంపుల్ దగ్గర రూము. సో చెక్ చేసి బాగానే ఉంది, ఒక 2-3 అవర్స్లో అయిపోతుంది అంటే కనుక వెళ్ళిపోయి దర్శనం చేసుకుందాము, లేదు అంటే కనుక ఇంకా రేపు మార్నింగే. సో మా ప్లాన్ అయితే షిఫ్ట్ అయిపోయింది. ఈరోజు యాక్చువల్ అరుణాచలం కంప్లీట్ చేసుకుని రేపు పర్వతమలై చూద్దాం అనుకున్నాము. సో ఇంకా అవ్వట్లేదు కాబట్టి రేపు పర్వతమలై మేబీ 99% క్యాన్సిల్. పర్వతమలై బదులు రేపు దర్శనం చేసేసుకుని మధ్యాహ్నం ఏం చేయాలన్నది ఒకసారి చూడాలి. రమణ మహర్షి ఆశ్రమము ఇంకా కొండ మీద ఏవో ఉన్నాయంట కదా, సో అవి ఒకసారి explore చేద్దాం. ఒకసారి మీకు బయటికి చూపిస్తాను చూడండి. యాక్చువల్గా ఈ room 2000 rupees, AC with AC 24 అవర్స్కి నలుగురికి 2000 రూపీస్. బట్ బెడ్ అయితే చిన్నగా ఉంది. ఇంకా బయట ఎక్కడ రూమ్స్ అయితే అవైలబుల్ లేవు, ఉన్నా కానీ 3000 ఆ అబోవ్ చెప్తున్నారు. సో కొంచెం ఇంకా అడ్జస్ట్ అవ్వచ్చు కదని చెప్పేసి ఈ బెడ్ ఉంది. కింద చిన్న ఒక బెడ్ ఏమన్నాము, సో అది ఏమైనా ఇస్తే కనుక నలుగురికి ఎలా అయితే సరిపోతుంది. రూమ్ వచ్చేసి ఇది. రూమ్ సైజు చాలా చిన్నగా ఉంది, జస్ట్ మేము రెస్ట్ తీసుకోవడానికి కాబట్టి ఇది సరిపోతుంది. ఇదిగోండి ఏసీ అండ్ ఇక్కడ వాష్ బేసిన్, ఇది వచ్చేసి వాష్రూమ్. ఒకసారి మీకు బయట చూపిస్తాను ఇప్పుడు.